బీసీ బిడ్డలకు న్యాయపరమైన వాటా దక్కేందుకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ పరితపిస్తుంటే బీజేపీ మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది. కులగణన ద్వారా బీసీ బిల్లులను ఆమోదించి 9వ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ పంపిన బిల్లులను పెండింగ్ లో పెట్టి నానా తాత్సారం చేస్తుంది. బీసీల్లో ముస్లింలను కలిపి రిజర్వేషన్లు అమలు చేయడాన్ని అంగీకరించబోమంటూ తొండి వాదనకు తెగబడుతుంది. బీసీ రిజర్వేషన్లపై శాసనసభలో చర్చ జరిగినప్పుడు ఇక్కడి బీజేపీ ఎమ్మెల్యేలు మద్దతు పలికిండ్రు. కానీ ఆ పార్టీ రాష్ట్ర కొత్త అధ్యక్షుడు మాత్రం అందులోంచి ముస్లింలను తొలగించాలని వితండవాదం చేస్తున్నాడు. ముస్లింల రిజర్వేషన్లపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లు కూడా అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. బీజేపీ అధికారంలో ఉన్న గుజరాత్, యూపీ, మహారాష్ట్రలోనూ 40 నుండి 50 ఏళ్ల నుంచి ముస్లిం రిజర్వేషన్లు అమలవుతూనే వస్తున్నాయి. హోంమంత్రి అమిత్ షా కూడా ఒక ఇంటర్వ్యూలో ఇదే విషయాన్ని చెప్పారు. మోడీ పుట్టిన బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తున్న గుజరాత్, ఉత్తరప్రదేశ్, ఆర్ఎస్ఎస్ పుట్టిన మహారాష్ట్రలోనూ ముస్లిం రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి. అయితే ఆ రాష్ట్రాల్లో ఎక్కడా వీటిని రద్దు చేయాలనే డిమాండ్ రాలేదు. కానీ తెలంగాణలో మాత్రం ముస్లింలకు రిజర్వేషన్లు వద్దంటూ ఇక్కడి బీజేపీ నేతలు మతం పేరుతో బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటున్నారు. మధ్యప్రదేశ్ లో 38, గుజరాత్ లో 28, ఉత్తరప్రదేశ్ లో 5 ముస్లిం కులాలకు రిజర్వేషన్లు కల్పిస్తున్నారు. ఈ వాస్తవాన్ని విస్మరించి బీజేపీ నేతలు తొండి వాదనకు తెగబడుతున్నారు. బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ నిజమైన చిత్తశుద్ధిని గమనించండి.